పెద్దపల్లి జిల్లా కేంద్రం ఎలిగేడు మండలంలో రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్థానిక శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావుతో కలిసి నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు కృషి వల్లనే నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవ కల సహకారమైందని తెలిపారు.
కోరుచున్నాను. గౌరవ శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారిని, గౌరవ శ్రీ గౌరవ సిపి రామగుండం గారికి ఎలిగేడు గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. గౌరవ కలెక్టర్ పెద్దపల్లి గారికి సిఐ సుల్తానాబాద్ గారిని సత్కరించవలసిందిగా కోరు ఎలిగేడు గారు సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
భూములున్న ఆసాములకి రైతులకి పూర్తి భద్రత కల్పించే ఈ భూభారతిని తేవటమే కాకుండా ఈ ఇరవయో తారీఖు లోపు అన్ని రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారులు వస్తున్నారు, వచ్చారు. మీ సమస్యలు మీ గ్రామంలోనే వచ్చి తీసుకొని మీ దగ్గరే పరిష్కరిస్తారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆలి మెడలో ఉన్న తాళిని అమ్ముకొని కోర్టుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం మొన్న ఉగాది నుంచి ధనికులు తినే సన్న బియ్యాన్ని ఇచ్చిన మన ప్రభుత్వం పేదవాడి చిరకాల కోరిక గడిచిన పది సంవత్సరాలలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఆనాటి ప్రభుత్వంలో కలలాగానే మిగిలిపోతే మీరు తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి విడత నాలుగున్నర లక్షలు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఈ మండలం ఏర్పడి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా ఇక్కడ పోలీస్ స్టేషన్ ని మళ్ళీ మండలం ఎవరైతే తీసుకురావడానికి ప్రధాన పాత్ర పోషించారో మరి వారు శాసనసభ్యులు అయిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నిత్యము మీతోనే ఉంటూ తను పదవిలో ఉన్నా లేకపోయినా రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా కొద్ది తేడాతో ఓడిపోయినా నిత్యము పొట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రజా శ్రేయసే ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి నిత్యము మీలో మమేకమై ఉండబట్టే మూడో పర్యాయం మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడు వాటా కూడా పంపించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే జనరల్ గా ఎమ్మెల్యే ఎన్నికలు లేకపోతే ఎన్నికలంటూ వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చి వాళ్తుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినా ఉండరు, ఓడిపోయినా. తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ప్రతి మాటని వీలైనన్ని చేస్తూ ఆనాటి ప్రభుత్వము ఏవైతే సంక్షేమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారో చేశామని చెబుతున్నారో వాటిలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పక్కన పెట్టకుండా ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ ప్రజల సంక్షేమం కోసం, పేదోడి సంక్షేమం కోసం ఎలా పనిచేస్తుందో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. అంతేకాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాటి ధరణితో ఏవైతే భూములున్న ఆసాములు రైతులు ఇబ్బంది పడ్డారో, ఏదైతే నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య వారి